కాకినాడ జిల్లా తుని మున్సిపాలిటీపై టీడీపీ జెండా ఎగిరింది. తుని మున్సిపాలిటీ చైర్పర్సన్ గా నార్ల భువన సుందరి, వైస్ చైర్మన్ గా ఆచంట సురేష్ ఎన్నికయ్యారు. పదిహేడు మంది సభ్యులతో ఎన్నికల అధికారి రవికుమార్ సమక్షంలో ఏకగ్రీవంగా ఈ ఎన్నిక జరిగింది. అనంతరం నూతన మున్సిపల్ పాలక మండలి తుని ఎమ్మెల్యే యనమల దివ్య ఆశీస్సులు తీసుకుంది. తుని మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా తయారు చేయడానికి ఇది శుభసూచకమని ఎమ్మెల్యే దివ్య తెలిపారు. ఇప్పటికే వార్డుకి పది లక్షల చొప్పున నిధులిచ్చి అభివృద్ధి పనులు చేస్తున్నట్లు ఆమె వెల్లడించారు.
చైర్మన్ అలాగే వైస్ చైర్మన్ ఆల్రెడీ మన ఒక వైస్ చైర్మన్ ఆల్రెడీ ఉన్నారు రూపాదేవి గారు. ఇవాళ చైర్మన్ ఇంకో ఇంకొక వైస్ చైర్మన్కి ఎన్నిక ఎన్నికలు జరిగాయి. దాంట్లో అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది వాళ్ళని. చైర్మన్ వచ్చేసి మన నార్ల భువనసుందరి గారు, అలాగే వైస్ చైర్మన్ వచ్చేసి మన ఆచంట ప్రసాద్ గారు, ఆచంట సురేష్ గారు. వీరిద్దరికీ కూడా నాకు కంగ్రాచులేషన్స్. వీళ్ళ వీరిద్దరికీ కూడా వీరిద్దరూ తుని మున్సిపాలిటీని ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తున్నాను. నేను ఏదైతే నేను ఎక్స్ ఆఫీషియల్ మెంబర్గా ఏదైతే ఎప్పుడైతే ప్రమాణం చేశానో అప్పుడు చెప్పాను మీ అందరికీ కూడా, తుని నియోజకవర్గం అనేది ఒక మోడల్ నియోజకవర్గంగా నేను తీసుకెళ్లాలనుకుంటున్నాను. దానికి నా ప్రొసీజర్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. అది అది చూసి వీళ్ళందరూ కూడా వీరితో పాటు పదిహేను మంది కౌన్సిలర్లు కూడా ఇవాళ tdp కి రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తున్నాను. ఈ ఏదైతే మోటివేషన్ తీసుకొని ఈ కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ అలాగే సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ చూసి వాళ్ళందరూ కూడా మోటివేట్ అయ్యి ఇవాళ దాదాపు పదిహేడు మంది కౌన్సిలర్లు మన దగ్గర రావడం జరిగింది tdp కి. ఇది నేను విజయంగా కాదు, ఒక బాధ్యతగా భావిస్తున్నాను. మన తుని నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించాలి. ఇప్పుడే మీరు దా నేను వచ్చిన ఒక ప పది నెలల నుంచి చూసారు, ఎమ్మెల్యే అయిన పది నెలల నుంచి చూసారు మీరు రాజా పార్క్ కాంపౌండ్ వాల్ కానీ, దాని మోడర్నైజేషన్, రాజా పార్క్ మోడర్నైజేషన్ కానీ, అలాగే ఉప్పర్గూడెంలో రోడ్స్ కానీ, అలాగే రామకృష్ణ నగర్లో రోడ్స్ కానీ ఇవన్నీ కూడా అవుతున్నాయి. రోడ్స్ అన్ని కూడా బిల్డప్ అవుతున్నాయి. శానిటేషన్ కూడా తప్పకుండా మెరుగుపరుస్తాం. ఇప్పుడు కొత్త హయాం వచ్చింది కాబట్టి చైర్మన్ గారి ఆధ్వర్యంలో శానిటేషన్ కూడా తప్పకుండా మేము మెరుగుపరుస్తాము. అలాగే మొన్న నారా నారాయణ నారాయణ గారు, మినిస్టర్ గారు నారాయణ గారు మనకి తుని మున్సిపాలిటీకి దాదాపు మూడు కోట్ల వరకు ఇచ్చారు. మనం ఉన్న ముప్పై వార్డులకి తలా ఒక మూడు లక్షలు ఇచ్చాం. మీ వార్డులో మీరు పేరు సంపాదించుకొని మంచి పనులు చేసి, మంచి అభివృద్ధి పనులు చేసి కూటమి ప్రభుత్వానికి మద్దతుగా, కూటమి ప్రభుత్వం ఆశయం ఏదైతే ఉందో, అభివృద్ధి ఆశయం ఏదైతే ఉందో దాంట్లో మీరందరూ కూడా భాగస్వామి స్వామి అయ్యి మీరందరూ కూడా మీకు మంచి మీ వార్డులలో మీరు మంచి పేరు తెచ్చుకోవాలని వాళ్ళందరికీ కూడా చెరొక మూడు లక్షలు ఇచ్చి వాళ్ళ వార్డు మెరుగుపరుచుకోవాల్సిందిగా మేము అందరం కోరాము. వాళ్ళందరూ కూడా ఒక ప్లాన్ డివైజ్ చేసుకున్నారు. అది త్వరలోనే ఇంప్లిమెంటేషన్లో ఉంటుంది. తుని నియోజకవర్గం అనేది నాకు ముఖ్యంగా అభివృద్ధి, సంక్షేమం రెండు సమానం, రెండు అభివృద్ధి పదంలో నడిపిస్తామని మాటిస్తున్నాం. మా బృందంతో పాటు మేమంతా కూడా కలిసి పనిచేస్తాము. మేమంతా వీరందరూ కూడా వచ్చారు. మేమంతా కలిసి పనిచేసి తునిని ఒక అభివృద్ధి పదంలోకి నడిపిస్తాం మేమంతా కూడా. Thank you.
ముందు చేసి కా చేయబోయే పనులు ఏంటంటే ముఖ్యంగా వచ్చేసి dumping yard. Dumping yard already site చూడడం జరిగింది. ఆ డంపింగ్ యార్డ్ నేనైతే ఎలక్షన్లో ఏదైతే ప్రామిస్ ఇచ్చానో ఆ డంపింగ్ యార్డ్ తప్పకుండా పూర్తి చేస్తాము. అలాగే రోడ్డు విస్తరణ అన్నారు, అది కూడా కన్సిడరేషన్లో చూస్తాం. మెయిన్ డంపింగ్ యార్డ్ శానిటేషన్ అనేది నా ప్ర ప్రయారిటీ. ఫస్ట్ రాగానే వారిని కోరింది నేను నేను ఏంటంటే డీసిల్టేషన్. మొన్న మీరు చూశారు, మొన్న మెయిన్ రోడ్ దగ్గర చంద్ర బ్రదర్స్ దగ్గర డీసిల్టేషన్ ఆ కార్యక్రమం మొదలు పెట్టమని చెప్పాను. ఇప్పుడు వారి కొత్త హాయం వచ్చింది కాబట్టి వారు అది ఇమీడియట్గా టేకప్ చేస్తారు వారు.